శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని నలభై ఒకటవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. తవాధారే మూలే సహ సమయయాలాస్య పరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం ఉభాభ్యామేతాభ్యా ముదయ విధి ముద్దిశ్య దయయా సనాదాభ్యాం జంహే జనక జననీ మజ్జగదిదం.
శ్రీమాత్రే నమః. ఆచార్యుల వారి భావన ఈ శ్లోకంలో, ఓ జగన్మాత, నీ మూలాధార చక్రంలో సమయ అను పేరు గల ఆనంద భైరవితో కలిసి నవరసాలు చిందిస్తూ నవరూపం గల ఆనంద భైరవుడు తాండవ నృత్యం చేస్తున్నాడు కదమ్మా. దగ్ధమైన లోకాలకు కరుణతో పునఃసృష్టి చేస్తున్న మీరిరువురు జగత్తులకు జననీ జనకులు కదమ్మా. ఇక అంతరార్థమేమనగా, మూలాధార స్థితామేవ దేవీం సుప్తాం ప్రబోధయే అనగా మూలాధార చక్రమందు నిద్రించుచున్న దేవిని ప్రబోధింపచేయవలెను. నాలుగు దళములతో అరుణవర్ణం కలిగిన కమలం ఇది. మూలాధార చక్రమును గల కమల కర్ణిక యందు దివ్య సుందరమైన త్రికోణము, దాని మధ్య తటికోటి సమప్రభ గల స్వయంభూలింగము కలదనియు, ఆ లింగము చుట్టూను తామర తూడులోని దారము వంటి ఆకారం గల కుండలిని శక్తి మూడున్నర చుట్లు చుట్టుకొని ఉన్నదని చెప్పబడుచున్నది. మూలాధార చక్ర అధిష్టాన దేవత సిద్ధ విద్యాదేవి శాకిని రూపంలో ఉంటుంది. సకార సంబంధం బీజములు. సాకిన్యంబా దేవత గర్భస్థ శిశువు శిశువును ఐదవ మాసంలో గర్భస్థ శిశువుకు ఐదవ మాసంలో చర్మం ఏర్పడి పంచ జ్ఞానేంద్రియ జ్ఞానం కలిగిస్తూ ఉంటుంది.
ఎముకలను అంటి పెట్టుకుని ఉంటుంది. సాకిన్యంబ వరదాది దేవతలు వరద, శ్రియ, షండ, సరస్వతి, వా, శ, ష, స అను మూలాక్షరాల దేవతలచే పూజింపబడుతూ ఉంటుంది. పెసరపప్పుతో కూడిన పులగంపై ప్రీతి కలిగి ఉంటుంది. ఇక ఏది సకల సృష్టికి ఆధారము అది మూలాధారం అని తెలియబడుచున్నది. ఈ భూమి మీద సమస్త సృష్టి జీవిస్తోంది. అందువలన పృథ్వీ మూలాధారమని చాలామంది భావిస్తూ ఉంటారు. పరమేశ్వరి పరమేశ్వరుడు సమస్త సృష్టికి మూలాధారము. ప్రతి వ్యక్తి ఉచ్ఛ్వాస నిశ్వాసలు యాంత్రికంగా తెలియకుండా, అంటే గాఢ నిద్రలో సహితము చేస్తూ ఉంటారు. ఈ శ్వాసయే ప్రతి వ్యక్తికి మూలాధారం. ఈ శ్వాస ద్వారా మాత్రమే ప్రతి వ్యక్తి తరించాలి. ఒక్క ప్రాణాయామం ద్వారా మాత్రమే శ్వాసను అదుపులో పెట్టుకొనవచ్చు. ఆయుష్ పెరగటానికి ప్రాణాయామం ఉపయోగపడుతుంది. ప్రాణాయామం ద్వారానే భూత శుద్ధి కలుగుతుంది. గత జన్మలలో పేరుకుపోయిన జగన్ జన్మ వాసనలు సూక్ష్మ శరీరంకు అంటి పెట్టుకుని ఉంటాయి. ఇది ప్రాణాయామం ద్వారా ఇవి ప్రాణాయామం ద్వారా శుద్ధి అవుతాయి. ఇక ప్రాణాయామంలో పూరక, కుంభక, రేచకములు ఉంటాయి. శ్రీదేవి భాగవతం సప్తమ స్కందం ముప్పై ఐదవ అధ్యాయం పదిహేను, పదహారు, పదిహేడవ శ్లోకాలలో వ్యాస మహర్షి వివరించారు. ఇడ అనగా ఎడమ ముక్కు ద్వారా బయట వాయువును పదహారు సార్లు ప్రణవము అనగా ఓంకారమును జపించుచు పీల్చవలెను. దీనిని పూరకము అందురు. ఈ విధంగా పీల్చిన గాలిని అరవై నాలుగు సార్లు ఓంకారం జపిస్తూ బిగపట్టి ఉంచాలి. ఇది ఏ కుంభకము. ఇప్పుడుది సుషుమ్నా నాడి మధ్యకు చేరుకుంటుంది. ఈ విధంగా కుంభించిన వాయువుకు ముప్పై రెండు సార్లు ఓం ఉచ్చరించి తగినంత సమయంలో పింగళ అనగా కుడిముక్కు నుంచి వదిలిపెట్టబడింది. ఇట్లు ఒక్కసారి చేసిన ప్రాణాయామము అంటారు. ఇట్లు ఒక్కసారి చేసిన ప్రాణాయామము అంటారు దీన్ని.
ఈ విధంగా ఓం ఉచ్చరిస్తూ అనగా ఓంకారం ఉచ్చరిస్తూ పూరక కుంభక రేచకములు పన్నెండు లేక పదహారు సార్లు సాధన చేయాలి. ఈ ప్రాణాయామము జప ధ్యానములతో కూడిన నగర్భ అనియు, ఇవి లేనిచో నిగర్భ ప్రాణాయామం అని అంటారు. ఇట్లు క్రమంగా అభ్యసించే వారికి దేహమున చెమట పట్టిన అధ అధమ అనియు, వణుకు పుట్టిన మధ్యమ అనియు, శరీరం పైకి చేరిన ఉత్తమ అనియు ప్రాణాయామమును మూడు విధాలుగా విభజించారు. ఉత్తమ ప్రాణాయామము సిద్ధించే వరకు సాధన చేయాలి. అంగుష్టం నుండి శిరస్సు వరకు ద్వాదశాంకములలో ప్రాణవాయువును నిలుపుటను ధారణ అందరు. మనస్సు చంచలత్వం లేకుండా నిశ్చలంగా ఉండి చైతన్యాత్మలో నిలిపి అనగా ఇష్టదేవతామూర్తిపై నిలిపి ధ్యానించుటయే ధ్యానం అందరు. ఉచ్ఛ్వాస నిశ్వాసములు ఒక్కటై అగ్నితత్వమైన సుషుమ్నాలో అంతర్లీనమగును. ఇది ఏ అద్వైతానుభవము అని యోగులు తెలియచేశారు. ఇక ఈ విధంగా అంతర్లీనమైన ఉచ్ఛ్వాస నిశ్వాసములు ఇచట నుండి సహస్రారం చేరాలి. ఇవి సహస్రారం చేరినప్పుడు బిందువు అనబడే చంద్రమండలములోని అమృతము స్పందించి సాధకుని శరీరంలో జడివానగా ప్రసరించి డెబ్బై రెండు వేల నాడులను స్నానం చేయించును. ఈ అనుభూతి చెందిన సాధకుడు మరలా జన్మించడు. ఇది అమృత స్థితి. ఈ సహస్రార కమలమునకు ప్రసరించిన కుండలిని శక్తి సాధకునిలోని అమృత స్నానం సాగించిన పిమ్మట క్రమక్రమంగా అవరోహణ పద్ధతిలో సూర్యమండల ప్రకాశమైన అనాహత పద్మము గల హృదయమున ప్రవేశించినప్పుడు ఆ సాధకునికి సర్వ పరిపక్వత్వ పక్వత్వము సర్వ పరిపక్వత్వము సర్వజ్ఞత్వము నాద శబ్ద అర్థ భవ విశేషములన్నీ వ్యక్తమగును. మరలా ఆ సాధకునికి సర్వ పరిపక్వతము సర్వజ్ఞతము నాద శబ్ద అర్థ భావ విశేషములన్నీ వ్యక్తమగును.
భావ
ఈ నాదము ఆపాదమస్తకము వ్యాపించు. సమయాచారులు బాహ్య పూజ చేయిస్తారు. పరమేశ్వరి పరమేశ్వరులు
చేయరు చేయరు చేయరు.
సమయాచారులు బాహ్య పూజ చేయరు. మరలా ఇంకొకసారి, సమయాచారులు బాహ్య పూజ చేయరు. పరమేశ్వరి పరమేశ్వరుల సమైక్య స్థితిపై విశ్వాసం ఉండి ఎల్లవేళలా అంతర్యాగం చేసుకుంటూ ఉంటారు. అంతర్యాగం ఏ విధంగా చేయాలి? ఉపాసన ప్రారంభించడానికి ముందు గురువు ద్వారా మూలమంత్ర ఉపదేశం పొందాలి. ఆ మూలమంత్రాన్ని అర్ధరాత్రి దాటిన తర్వాత ఒక అమావాస్య నాడు తప్పించి అన్ని రాత్రులలోనూ పన్నెండు లేక పదహారు సార్లు ప్రాణాయామం చేసిన పిమ్మట కుండలిని శక్తి వికసింప చేసుకుని సహస్రారంలో ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేసి గాలిని కుంభించి మూలమంత్రాన్ని జపిస్తూ ధ్యానం చేయాలి. ఈ విధంగా ఉపాసన చేసిన వారికి శ్రీదేవి సాక్షాత్కరిస్తుంది. త్రిగుణాతీతులైన వారు మాత్రమే తమ కుండలిని శక్తిని ఊర్ధ్వముఖంగా సుషుమ్నా నాడి ద్వారా సహస్రారం చేర్చి అమృతధారలను తమ శరీరం అంతా వర్షింప చేసుకోగలుగుతారు. ఇది ప్రదక్షిణం. ఇది ప్రతిక్షణం ఎవరైతే చేసుకోగలరో వారే ధన్యజీవులు. బహుకొద్ది మంది సామాన్యుల వలె జీవిస్తూ లౌకిక వృత్తులు చేసుకుంటూ తమ సాధనను బయటపడకుండా రాజయోగులుగా జీవన్ముక్తులై ఉంటారు. ఈ రాజయోగులు నిరంతరం అంతర్గతంగా ఉపాసన చేస్తూ తమ శరీరంలో అమృతధారలు వర్షింప చేసుకుంటూ ఉంటారు. పరమేశ్వరి పరమేశ్వరులను జగత్తుకు తల్లిదండ్రులుగా భావిస్తూ ఉంటారు. సౌందర్య లహరిలోని ముప్పై ఆరవ శ్లోకం నుండి నలభై ఒకటవ శ్లోకం వరకు అనగా ఆరు శ్లోకముల ద్వారా షట్చక్రాల వర్ణన ఆరోహణ క్రమంలో ఆచార్యులు వారు చెప్పి ఉన్నారు. శ్రీ లలితా సహస్రనామావళి యందు కూడా తొంభై ఎనిమిదవ శ్లోకం నుండి నూట ఏడవ శ్లోకం వరకు ఈ ఆరు చక్రాల వర్ణన వ్యాస మహర్షులు వారు తెలిసి తెలియచేసి ఉన్నారు. ఇవి భ్రూమధ్యమున ఆజ్ఞాచక్రము నుండి పృష్ఠభాగము మొదలు మూలాధార చక్రం వరకు దేహమున వ్యాపించును, లేదా మూలాధార చక్రం నుండి భ్రూమధ్యమున వరకు ఈ ఆరు చక్రములు ప్రతి వ్యక్తిలోనూ వ్యాప్తి చెందింది.
శిరస్సు యందు సహస్రారము అనగా సహస్ర కమలమునందు భగవతి సేవింపదగినది. లలితా సహస్రనామంలోని సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత అని హయగ్రీవులు వారు చెప్పినారు. ఈ శ్లోకంలో చెప్పిన ప్రాణాయామ క్రియ కేవలం ఈ వీడియో ద్వారా తెలియపరచడానికే మా ఉద్దేశమైనది. ఎవ్వరూ కూడా ఈ వీడియో విని ప్రాణాయామం స్వంతంగా సాధన చేయరాదు. అనారోగ్యంతో ఉండేవారు స్వంతంగా ప్రాణాయామం చేయరాదు. ఈ వీడియోలో చెప్పిన రేచక, పూరక, కుంభకములు, వీడియో ద్వారా చెప్పిన ప్రాణాయామ విషయములు గురువులు మరియు వైద్యులు దగ్గర లేకుండా స్వంతంగా చేయరాదు. కేవలం శాస్త్ర వివరణ వరకే మాత్రమే తెలుసుకోవాలి, తీసుకోవాలి కూడా. అనుభవంగా తీసుకోరాదు. జగదంబ విచిత్రమత్రకిం పరిపూర్ణ కరుణాస్తు చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాతా సముపేక్షతే సుతం.
మాతా సముపేక్షతే సుతం.
జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.